అందరికీ నమస్కారం. నేను మీ వీరబాబు. స్లాబ్లో పైపులు అయితే పెట్టాం మనం. ఈ పైపులు చాలామంది చాలా రకరకాలుగా పెట్టుకుంటారు. అవసరాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చు అనమాట. అంటే కొంచెం టైం అనేది ఇవ్వాలి మనకి. టైం ఉన్నదనుకోండి మన పైపులు అనేవి ఎక్కడ ఏం కావాలన్నది ఆలోచించి బాగా పెట్టుకోవడానికి పని అవుతుంది. చాలామంది బెండ్లు పెడతారు, కొంతమంది బాక్సులు పెడతారు. అలాగే కొన్ని పాయింట్లు మన సీలింగ్లు గట్టా చేయించుకుంటే ఇవన్నీ అవసరం ఉండవు. ఫ్యాన్ పాయింట్లు పెట్టవసరం లేదు గదుల్లోని. బయట మట్టికి అవుట్ సైడ్ అనేది టాప్ లైట్ పైపులు గట్టా వాటి పాయింట్లు అనేవి బయట పెట్టుకోవాలి, మిగతా అవసరం లేదు. అలాగే ముఖ్యంగా పెట్టుకునేవి ఏంటంటే మెట్ల ల్యాండ్ దగ్గర లైట్ పాయింట్ అనేది వస్తుంది కదా, ఆ లైట్ పాయింట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. అది పెట్టుకోవాలంటే ఇది చూసారు కదా, ఈ బీము మెట్ల ల్యాండ్ కాడి నుంచి ఉంటుంది. ఈ బీమ్ దగ్గరికి మనం ఒక పైప్ అనేది బీములో పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టుకుంటా వెళ్ళిపోతే ఇక్కడ చూసారా పాయింట్ అనేది సెంటర్లో లేకుండా ఇచ్చాము. ఇలా పాయింట్ అనేది లేకపోతే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఈ బాక్సులు పెట్టుకుంటే కనుక ఆ బాక్సుల కింద కంపల్సరీ అట్ట ముక్కలు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఆ అట్ట ముక్కలు పెట్టుకోవడం వల్ల పాయింట్ అనేది మనకి సెంటరింగ్ పడగొట్టినప్పుడు చాలా ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. అలా ఉంటే మనకి మాలే మాల్లో కప్పడిపోకుండా కూడా మనకి క్లారిటీ ఉంటుంది అనమాట. ఇలా అట్ట ముక్కలు పెట్టుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా, సెంటరింగ్ పడగొట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఇది. చూసారా, ఇది అట్ట ముక్క ఇక్కడ చూసారు కదా, ఈ అట్ట ముక్క మనం ఓపెన్ చేస్తే సరిపోద్ది అనమాట. అంతే మనకి క్లారిటీ వస్తుంది. ఇక్కడ మనకి పాయింట్ ఉంది అనమాట. తడుముకుని సుత్తిచ్చుకుని అవి కొట్టి అంత పని ఏమి ఉండదు. అదే మనకి పాయింట్ కానీ కనిపించలేదు అనుకోండి ఇబ్బంది అయిపోద్ది అనమాట. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి మరీ చూపిస్తాను మీకు ఎలా వచ్చిందన్నది. ఈ పాయింట్ కానీ కప్పడిపోయిందంటే చాలా ఇబ్బంది కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, ఈ పాయింట్ మనకి అట్ట ముక్క అనేది కనిపించింది. ఆ అట్ట ముక్కని నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా తడిసి ఉంది అంటే తడుపుతారు కదా మనం సెంటరింగ్ పడగొట్టిన తర్వాత. ఇలా అట్ట ముక్క చింపితే మనకు చూసారా చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అంటే దీని కిందకి మాల్ వెళ్ళిపోదు అనమాట. మనం అట్ట పెట్టడం వల్ల దీని కిందకి మాల్ వెళ్ళకపోవడంలో మనకి చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఎలా కానీ లేకపోతే మనకి మాల్ వేసినప్పుడు కప్పడిపోయిందంటే వాళ్ళు కానీ ఓపెన్ చేయకపోతే మొత్తానికి కనపడదు. ఇంకా మనం వాటర్ అవి పెట్టుకోవడం చాలా ఇబ్బంది పడాలి. ఓకే, చూసారు కదా క్లారిటీగా ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని చాలా బాగా ఫాలో అవుతున్నారు, అందరికీ thank you friends. Okay, మా వీడియో నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా చేయండి.